అయిందని, చాలా ఏళ్ల నుంచి పరిచయం ఉందని చెప్తోంది అక్కడే.
హ్మ్. అదే. అవును.
ఇంకా అందులో అత్యాచారం ఎట్లుంటుంది?
హ్మ్.
ఒకవేళ వీళ్ళిద్దరికీ లైంగికంగా కలిస్తే గతంలో సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పుల ప్రకారం వ్యక్తిగత కలయిక, పెళ్ళైనోడు పెళ్లి కానోడు కలవచ్చా కలవకూడదు అంటే మైనర్లు మేజర్ వచ్చిన వాళ్ళు ఇద్దరు కలిస్తే అది అత్యాచారం కిందకి రాదని సుప్రీంకోర్టే తీర్పు ఇచ్చేసింది, ఇట్లాంటి అత్యాచార కేసులను దృష్టిలో పెట్టుకుని.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇదంతా కోర్టులో ఎదుర్కోవాలి.
హ్మ్.
కానీ అతను కోర్టుకి వెళ్ళడం ఇష్టం ఉండదు, ఎందుకంటే భారతదేశంలో థర్డ్ కోటీశ్వరుడు కాబట్టి, రాజకీయ పలుకుబడి ఉంది, ఆర్థిక పలుకుబడి ఉంది కాబట్టి అతని కోర్టుకు వెళ్ళే ఉద్దేశం లేదు.
హుహు. హ్మ్. జిందాల్. హ్మ్.
కాబట్టి అతని ఇగోని సాటిస్ఫై చేస్తా ఈ అమ్మాయి సమస్య పరిష్కరించే పని ఈ పోలీస్ అధికారుల చేత jagan చేయించాడు.
హ్మ్. హ్మ్.
సింపుల్గా చెప్పాలంటే అది చేయించింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆ సందర్భంగా అమ్మాయిని హ్యూమిలేట్ చేశారు అంటే నా దృష్టిలో హ్యూమిలేట్ చేయడం అంటే వాళ్ళు VTPSలో పెట్టరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయి గౌరవం ఇస్తూనే చేశారు, అమ్మాయి అడ్డం తిరిగింది.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే మేబీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్ ఉండుండొచ్చు జిందాల్ నుంచి.
అదే. అవును.
పెళ్లి చేసుకోమంటే అతనికి ఆల్రెడీ మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నవాడిని పెళ్లి చేసుకోమని ఎట్ట అడుగుతుంది? అప్పుడు ఈ అమ్మాయి తప్పే కదా.
హ్మ్. హ్మ్.
పోనీ అతని గురించి తెలియదా ఈ అమ్మాయికి, అతని పెళ్ళయిందని, పిల్లలు ఉన్నారని, మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారని?
హ్మ్. హ్మ్. హ్మ్.
70 ఏళ్ల మనిషిని రేప్ కేసు అంటే అతను కలవలేదని నేను చెప్పా లైంగికంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలిసింది అంటే ఈ అమ్మాయిది కూడా తప్పు ఉంటుంది కదా.
హ్మ్.
పెళ్లి చేసుకోమని అడగడం అంటే సంథింగ్ స్వార్థం ఉన్నట్టే కదా అక్కడ.
అవును. హ్మ్.
అట్లాగే ఈ అమ్మాయికి అంతకుముందు అతను ఏదో ఒక పెద్ద కంపెనీ